చేయొచ్చు పాండు, మనం గట్టిగా దందా చేయొచ్చు ఫలక్నామాల. కరెక్ట్ చెప్పినాం.
నేనేమంటా,
మండల English.
Sorry sorry sir. I P L twenty twenty five cup ఎవరు తీసుకుందాం? సింపుల్ గా గొడవ లేకుండా ఎవరు తీసుకుందామో ఫైనల్ చేసేస్తే
ఏ ఎస్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్
ఎప్పుడైనా సరే ఎస్ఆర్హెచ్
ఇచ్చేసేయండి, ఇచ్చేసేయండి,
ఇచ్చేయండి సార్.
ఎస్ఆర్హెచ్ కాదు, కప్పు ఎప్పుడైనా మాదే. ఎంఐ బొమ్మాయి
ఇచ్చేయండి సార్, ముంబైకి ఇచ్చేయండి సార్ కప్పు.
ఈసారి ఎంఐ అసలు అసలు ఎంఐ క్వాలిఫై కాదు ఈసారి చూసుకోను.
ఏడు ఎస్ఆర్హెచ్ కదా.
ఎవరు ఎవరు బ్రో ఇప్పుడు మాట అన్నది?
నాకు తెలిసి ఎస్ఆర్హెచ్ అనుకుంటా, కొత్త కొత్తగా ఆడుతున్న ఎస్ఆర్హెచ్ అనుకుంటా.
ఎవరు?
ఈ ఎస్ఆర్హెచ్ గురించి అసలు ఎస్- ఏమంటారు, వాళ్ళు చేసే విధ్వంసం ముందర ఏ టీం నిలబడదు అసలు.
ఎప్పటి నుండి చేస్తున్నావు?
ఈసారి ఆర్సీబీ మీద వందలు కొడుతున్నాం.
ఒక్క ఇయర్ చేస్తే అనరు, వింటావా? ఒక్క ఇయర్ చేస్తే విధ్వం పద్నాలుగు పద్నాలుగు
అసలు మీరు ఎంత కొట్టారు మొన్న? మీ హైయెస్ట్ స్కోర్ ఎంత?
మా highest score two eighty seven కానీ అయినా
season నుంచి సెవెంటీన్ సీజన్స్ నుండి చేస్తున్నాం. మరి విధ్వంసం చేస్తే ఐదు సార్లు వచ్చింది. మీరు ఒక్క సీజన్ చేసి మాకే కప్పు అంటే ఏడుస్తుంది రాదు.
ఎవడికి కావాలా? ఎవడికి కావాలి అవన్నీ మాకు అవసరం లేదు. మేము దిగేంత వరకు
గట్లనే దిగు.
ఫైనల్లో బోల్తా ఉంటే
అంతే తొక్కుకుంటూ పోతాం అంతే.
అందుకే ఫైనల్లో బోల్తా
ఆ, అట్లే మిమ్మల్ని
డైరెక్ట్ ఫైనల్ లో కలుసుకుందాం. మీ ఇప్పుడు తొమ్మిది జస్ట్ తొమ్మిది టీములు మాత్రమే ఐపీఎల్ ఫైనల్ కోసం ఆడుతున్నాయి.
మిమ్మల్ని
ఎస్ఆర్హెచ్ ఆల్రెడీ ఫైనల్ లో ఉంది.
Why not three hundred?
వచ్చినావురా?
అట్లా why not three hundred అని పో- పోయినసారి జగన్ గారు కూడా అట్లా అన్నాడు. లాస్ట్ కి ఏమైంది?
గట్లనే అన్నాడు.
అందుకే why not three hundred అంటే నేను జస్ట్ మేము కొట్టి చూపిస్తామని చెప్తున్నా అందుకే.
పదకొండు సీట్లు వచ్చినాయి. లాస్ట్ కి ఏమైంది?
ఎస్
పదకొండు సీట్లు వచ్చినాయి. అట్లా ఇది కూడా అంతే. మూడు వందలు తక్కువ.
ఎస్ఆర్హెచ్ సీనే లేదు బ్రో, లైట్. ఎంతసేపు అభిషేక్ శర్మ గానీ ఆ కాటేరమ్మ కొడుకుని అని చెప్పి చెప్పుకుంటారు తప్ప ఈ రెండు తీసి దెంగిరంటే కథమే. మా బోల్ట్ గారు తెలుసుగా.
నువ్వు ఇప్పుడు బోల్ట్ ఏముంది అసలుకి, ఏ దోషమని ఆడతాడు వాళ్ళ దాంట్లో.
ఫస్ట్ ఓవర్లోనే వికెట్, ఫస్ట్ ఓవర్లోనే వికెట్.
అన్నా అన్నా మాకు ఇంకో పేరు ఉంది, మొహమ్మద్ షమి.
ఏం పేర్రా? ఆ పూకులో నీది.
ఎప్పుడు వినలేనట్టున్నారు.
మా
ఐసీసీ టోర్నమెంట్స్ లో గజ్జ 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 గజ్జలు ఆడిరు.
అట్లనే
అన్న మాకు కూడా ఒక పేరుంది మా అన్న, స్టార్క్ అని.
ఏం పేరు
కాటరమ్మ కాలు ఇరిగిపోతుంది.
బొక్కలే బొక్కలే చూసినాం, అన్ని చూసినాం.
వినాల్సింది విన్నాం, చేయాల్సింది చేసాం. ఏప్రిల్ థర్డ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
బ్రో? మీ అన్ని ఎట్లుంటాయి తెలుసా?
అదంతా కాదు, రియల్ టీం చెప్పు ఒకసారి.
బాలకృష్ణ మందు అయిన తర్వాత డైలాగులు చెప్తాడు చూసినావు, అట్లనే ఉంటాయి. కానీ పర్ఫార్మెన్స్ మాత్రం సంపూర్ణేష్ బాబే
మీవెట్లుంటాయి బ్రో? మీవెట్లుంటాయి బ్రో? ఎయిటీన్ ఇయర్స్ నుంచి కప్పు కొట్టకుండా ఎట్లా అనిపిస్తుంది బ్రో మీకు ఫీలింగ్స్?
బ్రో. మా బ్రో మా Mumbai bro, eighteen years cup అంటే ఇక మరి over to.
ఆ vote eighteen years cup, eighteen years లో మేము సంపాదించింది ఏంటంటే కప్పు కాదు, ప్రేక్షకులని, ఫ్యాన్స్.
అది fourth కప్పు పొంగు.
ఫ్రాంచైజీ గేమ్ లో కావాల్సింది ఫ్యాన్స్.
అబ్బో
మనకి కప్పులు ఇవన్నీ అవసరం లేదు.
బ్రోకి ఫేవరెట్ డే, బ్రోకి ఫేవరెట్ డే ఏంటో చెప్పాలా?
ఒక్క నిమిషం అట్లాగా
Two thousand sixteen Ben Cutting అని ఒక పర్సన్.
ఆ సిక్స్ బ్రో సిక్స్టీన్ కాదు bro, twenty twenty four bro.
ట్వంటీ ట్వంటీ ఫోర్ మేము మర్చిపోయినాం బ్రో.
ఎర్రిపుక్
మాకు మాకు ఎస్ఆర్హెచ్ కాంపిటీషనే కాదు బ్రో, మాకంతా టార్గెట్ సిఎస్కే.
చాతాగాని కొడుకులు ఆర్సీబీ కొడుకులు.
ఈసారి కొట్టి చూపిస్తాను చూడండి.
ఏందయ్య కొట్టేది, ఏందయ్య కొట్టేది?
ఫస్ట్ ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఒకటి చెప్పాలా, ముందు వాడండి తర్వాతే నమ్మండి అంటారు కృష్ణ. ఫస్ట్ కొట్టిరి తర్వాత మాట్లాడు.
ఆ,
అలా
అది ఎవరమ్మా?
ఓ, మస్తు చెప్తారు మామ, మీ దగ్గర డబ్బులు ఉన్నందుకే కదా.
కొట్టు చెప్పాలా, మా తాతలు అదే మాట అన్నారు, మా నాన్నలు అదే మాట అన్నారు, మీరు అదే అంటారు, మీ కొడుకులు కూడా అదే అంటారు.
ఒక
అది కప్పు కొట్టదు, అది కాదు, ఇది పోదు.
బ్రో ఐపీఎల్ ఫిక్సింగ్ అనేటం ఒక్కటే బ్రో. రూల్ నెంబర్ వన్ ఇక్కడ రూల్ నెంబర్ వన్ ఎర్రి పుక్కులతోనే
మామ మా పా
ఉమ్.
ఆర్గ్యూ చేయొద్దు. రూల్ నెంబర్ టూ ఆ రూల్ నెంబర్ వన్ ఫాలో అవ్వాలి.
ఆ, అంటే మేము వెళ్ళిపోవాలా ఇప్పుడు? వెళ్ళిపోవాలా ఇప్పుడు? మీతో వాదించొద్దు అంటే ఎస్ఆర్హెచ్ ఎంఐతో వాదించొద్దు అంటే వెళ్ళిపోవాలా?
అంటే
ఆ, మరి
అరే ఏంది బ్రో
ఏ
వెళ్ళిపోవాలి. మీకు ఏం లేదు అసలుకి, మాట్లాడ ఏమంటారు అర్హత కూడా లేదు మీకు అసలు. Waste waste team.
ఇప్పుడు స్క్రీన్ షేర్ చేసి మన టీమ్స్ అన్ని చూపిస్తా. సో దాంట్లో నుంచి బెస్ట్ బ్యాట్స్మెన్, బెస్ట్ బౌలర్ ఎవరు అనుకుంటారో మీరు గెస్
మ్హూ.
ఇది ఇది అంతా మళ్ళీ బెస్ట్ ఆ లిస్ట్ అవసరం లేదు.
చేసి చెప్పండి.
జస్ట్ ఆడ అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్, క్లాస్ అని ముగ్గురే, ఇంకెవరు లేరు.
ఈయనేంది పది రూపాయల
ఇక్కడ
బాయ్ మా ఎన్కేఆర్ లేకపోతే ఎలా bye?
యాక్టింగ్ కి వంద రూపాయలు,
NKR NKR
ఏ, Nitish Kumar Reddy, okay okay okay, మర్చిపోయా మర్చిపోయా.
పది రూపాయలకు వంద రూపాయలు యాక్టింగ్ చేస్తుండు.
ఉన్నాడు ఉన్నాడు.
బాయ్ అలాగే కొత్తగా వచ్చిన మా ఇషాన్ కిషన్ కూడా సపోర్ట్ చేయండి బ్రో.
సో Ishan
లెక్కేస్తుండ అయ్యో,
చేసేద్దాంలే,
వాడు మావాడు బ్రో, మావాడు బ్రో,
లెక్కేస్తుండ అయ్యో బుక్స్.
ఇంకేముందిలే, ఇంకేముందిలే, మొత్తం మన టీం మొత్తం బెస్ట్.
నాగేస్తున్నాడు కదా,
ఓకే, ఇవంతా ఎందుకు మనకి?
నాగేస్తున్నాడు కదా,
అండ్ ఇంకోటి లాస్ట్ కి లే- సందు దాటారే అనుకో,
ఆ,
అనికేత్ వర్మ అని ఒక ప్లేయర్ ఉన్నాడు బ్రో.
అనికేత్ వర్మ ఆ తెలుసు బ్రో. వాడికి అవకాశం ఇస్తారా బ్రో?
అంటే
మా బొమ్మలాడు చూసుకుంటారు రేపు.
అరే రే అనికేత్ వర్మ అంటే మనం లాస్ట్ టైం ఈసీఎల్ ఆడినప్పుడు ఫస్ట్ బాల్ బౌల్ అయినాడు ఆడనా?
ఆ వాడే అనుకుంటా.
ఆ ఆయన కాదు, ఆ ఆయన ముంబైకి ఆడుతుండ్రా. అనికేత్ వర్మ ఎస్ఆర్హెచ్ వేరే ప్లేయర్.
మీ అనికేత్ వర్మ అంటే ముంబైలో లేడరా ఎర్రిపుక.
ఇగో
ఆయన సబ్స్టిట్యూట్ అని చెప్తున్నాడు ఒక ఆయన లాస్ట్ ఇయర్ ముంబైకి ఆడిని తీసేసిరు.
అభిషేక్ అంటే
ఓకే చిల్లి అని
చలో మామ, మీ స్క్వాడ్ చూస్తే అక్కడ బౌలర్సే
అయితే
చూడండి చూడండి అసలు.
లేరా మామ?
బౌలర్స్ లేరా? ఏం మాట్లాడుతున్నావు బ్రో?
సారీ సారీ, ఇప్పుడు ఇప్పుడు మీకు స్క్రీన్ షేర్ అవుతుంది కదా,
ఆహా,
అవునవును మరి చూడు చూడు
ఇక్కడ త్రీ ఇంకా త్రీ ప్లేయర్స్ మిస్సింగ్, వాళ్ళు ఎవరో చెప్పాలా మీరు?
ఇక్కడ three players missing.
ఆ ప్లేయర్ ని
ఆ third umpire, main umpire,
Three players umpires, ఇంకా
Second umpire, second umpire.
Umpires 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 miss అవుతున్నారు ఆడ.
నీకు ఇంతసేపు చెప్పిన Rule number one
umpires miss అవుతారు.
Bro. Play ప్లేయర్స్ ముందు ప్లేయర్స్ లేరంటున్నారా?
మీరు ఇట్లా మాట్లాడు
ఏం మాట్లాడుతున్నారు బ్రో? మీకు చెప్పే మీకు మమ్మల్ని తక్కువ చేసే ఉద్దేశం ఉన్నా మేము తక్కువ కాం బ్రో, గుర్తుపెట్టుకో.
ఆ ప్లేయర్ చూసిన okay okay bro, okay okay మీరు అన్నట్టే ఇప్పుడు ఫిక్సింగ్ అనుకో, ఇంతమంది ఇండియా కాడి కప్పులు లేరు కదా బ్రో. ఒకటే మాట.
అదే కదా, కప్పు కావాలంటే రోహిత్ రావాలంటారు, కప్పు కావాలంటే రోహిత్ కావాలంటారు.
ఏమైంది నోరు నోరు లేస్తలేదు, నోరు చేస్తలేదు.
నేను అది కాదు, ఇప్పుడు రోహిత్ శర్మ తప్పే.
కప్పు కావాలంటే రోహిత్ గా-
ఇప్పుడు రోహిత్ శర్మ ఫిక్సింగ్ చేసిండేమో అంటలేము మేము, ఇక్కడ అంబానీ ఫిక్సింగ్ చేస్తున్నాడు అంటున్నాం అక్కడ. అది పాయింట్ ఇక్కడ.
ఓకే, నేను అట్లా అన్నారు కదా నిన్న నిన్న నీకు ఒక పోస్ట్ పంపిన, అది కూడా షేర్ చేస్తే బాగుంది.
బ్రో ఒక ఒక చిన్న మాట, ఒక ఒక చిన్న మాట ఏం అనుకోవాకు, ఒక చిన్న మాట ఏం అనుకోవాకు. ఈ ప్రిడిక్షన్ మడ్డలో ప్రిడిక్షన్. మా అంబానీ
అది నాకు ఎప్పుడో తెలుసు.
ఎట్లా అంటే మావోడు కప్పులు కొనే టైపే ఉంటే మావాడు వరల్డ్ కప్ కొనుక్కొని ఎప్పుడు ఇంట్లో పెట్టుకున్నాడు బ్రో. మేము అది కాదు బ్రో.
ఎవరు ఇది?
అది అవకాశం లేదు బ్రో.
అది నీకు ఇప్పుడు ముంబై ఇప్పుడు ముంబై కొట్టదు కదా, ఇండియాకి కొట్టదు కదా కప్పు, వేరే టీం ఉంటది కదా ఇండియాకంటూ, దానికి సంబంధం లేదు కదా.
ముంబై ముంబై
జస్ట్ ఇది ఇండియా ఇండియా వరకే మాట్లాడుకోవాలి.
ఓకే, మీరు అన్ని సార్లు ఓకే
ఇండియాకి చేసిండు.
బ్రో నీ పేరేం పేరు బ్రో? నీ పేరేం పేరు?
అంపైర్లు కొడతారు అది ఇది అంటారు.
నీ పేరేం పేరు?
ఎన్టీఆర్ బ్రో.
ఎన్టీఆర్. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
అవును బ్రో, వచ్చేసేయ్ వచ్చేసేయ్.
పంపించు.
గురించి చెప్పాలంటే మాత్రం నువ్వు చూడాడ, రోహిత్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, తిలక్ వర్మ, ఆ ఆడెవడు will jacks గాడు, ఆ ర్యాన్ రికెల్టన్ గాడు,
ఓకే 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 మామ, మరి నెక్స్ట్ టెన్ ఓవర్స్ ఎవరు ఆడాలి మామ?
ఇక జాకబ్సన్. హైలైట్ ఏంటంటే నెక్స్ట్ టెన్ ఓవర్స్ మా అర్జున్ టెండూల్కర్ బ్రో, పిల్లలు ఫోర్వర్డ్ కావాలి మీకు. ఆర్సీబీ టీం మీద ఓపెనర్ వస్తాడు చూడు నువ్వు కావాలంటే.
అవునవును, జస్ట్ ఆర్సీబీ వరకే కదా నువ్వు అన్నది.
జస్ట్ ఆర్సీబీ వరకే, జస్ట్ ఆర్సీబీ
మామ చెప్తున్నా చూడు, బల్ల
ఆ, అయితే
అది కాదు.
గుద్ది చెప్తున్నా, అర్జున్ టెండూల్కర్ ఓపెనింగ్ వచ్చినా కూడా మీరు గెలుస్తారు ఫైనల్స్ లో. ఎందుకంటే మీ మీ పవర్ అలాంటిది, మీ కేజీఎఫ్ గోల్డ్ మీ దగ్గర ఉంది అక్కడ.
ఖచ్చితంగా బ్రో. ఇగో మీరు అట్లా బతక మీరు అట్లా అనుకొని బతకాల్సిందే, ఎందుకంటే శాతగాని కొడుకు ఎప్పుడు శాతగాని మాటలే మాట్లాడతారు.
అట్లా కాదు మామ, ఇక నువ్వే చెప్పు మామ, ఆడ త్రీ ప్లేయర్స్ మిస్సింగ్ అని చెప్పగానే అందరు టకా టకా ముగ్గురు పేరు చెప్పారు.
నేను మీ అంటే మీరు ఏదో ఉద్దేశంతో అంటారు బ్రో, కానీ ఆ ముంబై స్క్వాడ్ అది మా బంగారం స్క్వాడ్ బ్రో, అందరు క్యాప్టెన్లను చూసుకుంటున్నాం మేము.
అవునవును బ్రో. ఇట్లా కాదు బ్రో, ఇయర్స్ లా రెండు సార్లు టెన్త్ ప్లేస్ వచ్చింది. అప్పుడు అంపైర్ లేడు గారు.
ఆడెవరు అందరు అప్పుడు చాతగాని కొడుకులు ఉన్నారు అనమాట, ఎవరు లేడు ఆడ, ప్లేయర్లే లేరు.
లేదు సింపుల్ గా ప్రతిసారి కప్పు కొడితే దొరికిపోతారని, బ్యాన్ చేస్తారని, లైక్ సిఎస్కే లాగా టూ
ప్లేయర్లే లేనప్పుడు వేస్ట్.
నీకు ఇంతసేపు చెప్పిన రూల్ నెంబర్ వన్ మళ్ళీ అప్లై చేసుకో.
ఇయర్స్ ఇంట్లో కూర్చుంటారుగా, వీళ్ళు పర్మనెంట్ గా కూర్చుంటారని భయమై.
ఓకే ఓకే బ్రో బ్రో ఒక నిమిషం ఒక నిమిషం. హ్యాపీయా హ్యాపీయా అనుకురు కదా, హ్యాపీయా? Okay done. Next next topic రాజా.
నెక్స్ట్ టీం వచ్చేసి ఎస్ఆర్హెచ్.
ఇదో పూకుల టీం ఇది.
ఏ అసలు టీం గురించి అసలు టీం గురించి మాట్లాడిన అవసరమే లేదు అసలు.
లడ్డు లడ్డు
అది తోపు టీం
లడ్డు.
ఇదో పూకుల బ్రో.
అంతే.
మీ గేమ్ మీ గేమ్ మీ గేమ్ మొత్తం ఆ కావ్యమారన్ ముఖంలో కనబడుతుంది బ్రో.
అది చూడు, టాప్ ఫైవ్ చూడు.
అవునవునవును.
ఆ ఏముందిలే బ్రో,
మ్యాచ్ చూడాల్సిన అవసరం లేదు.
ఏముందిలే బ్రో, ఆడపిల్ల ఆడపిల్ల దగ్గరికి మనం ఎందుకు పోతాం, వదిలేసి చిన్నపిల్ల
ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారు తెలుసా బ్రో?
ఆడపిల్ల కాబట్టి.
ఆడపిల్ల ఆడపిల్ల కాబట్టి అది ఎప్పుడు గ్రౌండ్ లోనే ఉంటది కాబట్టి.
ఆడపిల్ల కాదు.
ఆ ఏదైనా అనుకోండి, పాపం చిన్నపిల్ల వదిలేయాల.
ఏం మరి.
చిన్న పిల్ల బ్రో. ఇప్పుడు
పదకొండు మందిని కూడా కంటదిలే కానీ క్రికెట్ టీం తయారు చేస్తుంది ఆమెనే, దాన్నే ఉంది. మీరు
సో ఈ టీం గురించి మాట్లాడితే ఈ క్లసిన్ అని ఒకడు ఉన్నాడు చూడండి, ఫస్ట్ నుంచి బాధుడే బాధుడు. కరెక్ట్ ఇక మ్యాచ్ టైమింగ్ తాటేరమ్మ కొడుకే, తర్వాత కట్టి తిరుగుతుంది అని చెప్పి ఎవరిని తెలియదు.
కాటేరమ్మ కొడుకు.
ఎక్కువకుండా పోతది ఏ టీం వచ్చినా ముందుకి.
మిమ్మల్ని దొక్కకపోతే చాలు బ్రో.
మమ్మల్ని దొక్కదు, ఎందుకంటే ఎస్ఆర్హెచ్ కాదు అది.
ఓకే
చూడు, పో- ఇప్పుడు పోయిన సంవత్సరం దాకా అసలు ఎస్ఆర్హెచ్ కి హోప్స్ లేవు. అలాంటిది లాస్ట్ ఇయర్ చూడు, లాస్ట్ ఇయర్ ని ఒక్కొక్క టీం ని ఏమంటారు
అది
ఎప్పుడైనా ఒకటి
పిచ్చి
ఒక్క ఇయర్.
గుర్తుపెట్టుకోండి.
కుక్కలను కొట్టినట్టు కొట్టేసింది. అరే ఒకే మనము
ఒక ఇయర్ కొడితే కొట్టడం కాదు బ్రదర్.
ఇక్కడ ఏంటంటే
విను, ఇప్పుడు ఎస్ఆర్హెచ్ విను, ఎస్ఆర్హెచ్ టూ థౌసండ్ సిక్స్టీన్ లో కప్పు కొట్టింది. ఇప్పటిదాకా ఆర్సీబీ కప్పు కొట్టలేదు. ఎందుకు కొట్టలేదు? మీకు శాత అయిందా మరి? అంతమంది మంచి మంచి ప్లేయర్లు ఉండే, గేల్
మీరు ఎవరి మీద కొట్టారు?
మా ఎంఐ కొట్టింది కదా!
ఉండే, డివిలియర్స్ ఉండే, మ్యాక్స్వెల్ ఉండే, విరాట్ కోహ్లీ ఉండే.
ఆగండి, ఆగండి. మీరు ఎవరి మీద కొట్టారా తప్పు?
ఇన్-
బ్రో బ్రో వాళ్ళకొక వాళ్ళకొక్కటే నోట్లకి వెళ్ళి వచ్చేది ఒకటే bro, Ben Stokes lunch vodka, ఇవే ఇవే ఈ మాటలే.
ఇక్కడ నువ్వు ఎవరి మీద కొట్టారా తప్పు?
ఆ, అంతే, ఆర్సీబీకి వచ్చేవే అవి.
కాదు సార్.
గే
మామ
అంతకు మించి ఏముంది?
కప్పులు.
హలో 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 బ్రో బ్రో నేను చెప్పేది
మామ సింపుల్‌గా వచ్చి సింపుల్‌గా వచ్చి కొట్టిపోతే మజా ఏముంటది మామ.
సింపుల్, మేము
ఇక్కడ
గేమ్‌కి కొంచెం ఊపు ఉండాలంటే మాలాంటి ప్లేయర్స్ ఉండాలి మామ.
సింపుల్ విను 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 టూ థౌజండ్ సిక్స్టీన్ లో విను,
సింపుల్‌గా చెప్పాలంటే మామ, మామ ఒలింపిక్స్‌కి ప్రమోట్ అయిందంటే దానికి కారణం కోహ్లీ మామ. అలాంటి ప్లేయర్
ఇప్పుడు నేను కోహ్లీ గురించి ఎవడు మాట్లాడిండు? కోహ్లీ గురించి ఎవడు
ఆ! ఇనండి, ఇనండి.
అమ్మా
మాట్లాడిండు?
అలాంటి ప్లేయర్
బ్రో బ్రో బ్రో
ఆర్సీబీ గురించి మాట్లాడినాం మేము, ఆర్సీబీ గురించే మాట్లాడతాము.
అంతటి అంతటి గొప్పటి ప్లేయర్ అంత గొప్ప
అమ్మా
అరే
ప్లేయర్ ఆర్‌సీబీలో ఉన్నప్పుడు మనం
అమ్మా అమ్మా
నా వింటారా ఒకసారి?
కోహ్లీ గురించి తక్కువ మాట్లాడాలి. కోహ్లీని తీయొద్దు అసలు.
ఏ
హలో హలో బ్రో, నా వింటారా ఒకసారి?
విరాట్ కోహ్లీ అసలు
బ్రో బ్రో నిజం చెప్తున్నా, as a team as a player గా కోహ్లీ గాడు చాలా చాలా అంటే చాలా టాలెంటెడ్ బ్రో.
బ్రో మీరు
కానీ when it comes to R C B team, ఆ టీం ఏదైతే ఉందో
మామ
అవును.
వాళ్ళు నాలుగు వందలు కొట్టి వాళ్ళు నాలుగు వందలు కొట్టినా కూడా అలా బౌలర్స్ ఐదు వందలు ఇచ్చే టైప్ బ్రో, నిజంగా చెప్తున్నా.
ఆ, అది
అవును మామ. మారింది మామ. కొడుకొచ్చాడు, భువనేశ్వర్ వచ్చాడు అని చెప్పండి.
మావోడు రాడు, మావోడు
ఓకే ఓకే మీ వాడు ఏరా
మీ
ఏముందిరా?
మరి
మీ వోడంటే మేమేసే ఇత్తనాలే ప్రతి టీమ్‌లో ఉంది మరి. ఆర్‌సీబీ లేకుంటే అసలు ఐపీఎల్ లేదు.
అవునా?
ప్రతి
అదే మరి పెద్దరాడు
ఆహా,
టీమ్‌కెళ్ళు మావోడు ఒకడు ఉంటాడు.
బుద్ధరాడు వాడు.
ఉంటాడు ఉంటాడు. చేద్దాం పాండు, చేద్దాం, గట్టిగా చేద్దాం.
గట్టిగా అయితది ఈసారి.
కాదు బ్రో, మీరు ఒకసారి కప్పు గెలిచిందని ఎగురుతారు కదా, ఏ
కప్పు మాది పక్కా అయితది.
సరే, ఇంకా అట్లా బతికేయండి ఇంకంతే.
ఏ టీం మీద గెలిచారు? హలో, కప్పు గెలిచిందని ఎగురుతారు కదా, ఏ టీం మీద గెలిచారు?
ఆర్సీబీ మీద సింపుల్
ఉమ్, ఇంకా చాలు, ఇంకేంది, ఎట్లా కొట్టారో తెలుస్తున్నాను.
సింపుల్ అయిపోయా.
అరే! ఏం మాట్లాడుతున్నావు?
ఎట్లా కొట్ ఎట్లా కొట్టుడేంది? వాళ్ళు లాస్ట్ ఫైనల్ దాకా ఏమంటారు, టెన్ ఓవర్స్ దాకా వాళ్ళే విన్ అయ్యే మ్యాచ్,
ఫైనల్ దాకా యాహ్!
అంత లేదు,
ఊచకోత అంటే ఏందో
వాళ్ళేదే మ్యాచ్.
ఆర్సీబీ మీద కప్పు కొట్టినప్పుడే
చూపించినాం.
వాళ్ళ దగ్గర నుంచి మేము వాళ్ళ అదే బ్యాటింగ్, మేము చేసింగ్ చేయలేదు, బ్యాటింగ్.
అర్థమైంది, కప్పు కొట్టినప్పుడే అర్థమైంది ఇంకా మీ టీం ఎంత తోపు.
అరే అవన్నీ అప్పుడు అవన్నీ మ్యాటర్ కాదు, కొట్టిన తర్వాత ఎవడైనా నీతులు చెప్తాడయ్యా. కొట్టాలి, కొట్టి చూపేయాలా. మరి ఎందుకు టూ థౌసండ్ సిక్స్టీన్ ఎందుకు కొట్టలేదు ముంబై?
పోయిస్తామా మా మా గురించి చెప్పాలంటే ఇంకా మీరు మేము మేము ఫైనల్ ఎవరు
ఎందుకు కొట్టలేదు మరి? అట్లా నన్ను కొట్టాలి కదా.
అప్పుడు మేము అప్పుడు మేము నిద్ర అవుతున్నాం బ్రో,
అందరూ సిఎస్కే భయపడితే మేము సిఎస్కే ఎక్కువ.
అదే మరి నిద్రపోయే టైంకి మేము ఇంక మరి మాకు సంబంధం లేదు కదా, మీరు మీరు నిద్రపోతారా ఎలా పడతారా అనేది.
మేము నిద్ర మేము నిద్ర అవుతున్నాం బ్రో ఆ టైంకి.
మళ్ళీ అట్లే పడుకోండి బ్రో ఈ సంవత్సరం కూడా. ఎట్లా లాస్ట్ ఇయర్స్ నుంచి పడుకున్నారు కదా, ఈ సంవత్సరం కూడా పడుకోండి, ఏముందిలే.
మేము పడు మేము పడుకుని మేము పడుకునే టైప్ కాదు బ్రో, పండబెట్టే టైప్.
మీరు పోయిందే లాస్ట్ నాలుగేళ్ళ లాస్ట్ ఒక్కసారి మళ్ళీ షో ఆఫ్
ఆ, అంత తెలుసులేండి బ్రో.
లాస్ట్ ఫోర్ ఇయర్స్ ఒక్కసారి పోయారు, అది ఏదో ఫ్లూక్ లో కొట్టారు అన్ని బ్యాట్
మాదంతా పండబెట్టే టైప్
ఈ ఆ, అట్లనే అనుకోవాలా?
తగ్గినాయి ఒక్కటే ఇంకా ఎగురు
ఇప్పుడు మీరు ఐదు సార్లు కొట్టిన అన్ని ఫ్లూక్ లో కొట్టినట్టేనా మరి?
ఫ్లూక్ ఏం కాదు, కొంచెం లక్ కూడా ఫేమస్ వస్తుంది. లక్ ఫార్చ్యూన్స్ దేవ్ అని ఒకటి కోట్ ఉంటుంది.
ఆ లక్ అని కాదు, కొన్నారు లాస్ట్ మూమెంట్ లో. అసలు ఇవన్నీ వేస్ట్.
బ్రో.
నువ్వు వచ్చి చూసినావు.
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఈ ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ ఒక ఒక రీల్ ఫేమస్ అవుతుంది, ఒక రీల్ ఫేమస్ అయ్యింది కూడా. అందులో ఒకటి ఉంటుంది చూసినా, కొంతమంది గద్దె ఎగిరి గాళ్ళకి దెంగిందని అంటే ఒప్పుకోవాలని చెప్పేసి అంటారు కదా. ఇప్పుడు మీరు ఏమన్నా ముంబై గురించి ఏమన్నా మేము ఒప్పుకోవాల్సిందే.
లేదు లేదు, నేను దానికి నేను ఎక్స్- నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, దానికి కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చెయ్యి చెయ్యి.
అది గద్దెనెగి చేప నెంగింది అని అంటే ఇప్పుడు అవునురా అనేసి చెప్పాలనుకుంటారు కదా, అది తప్పు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే చేప చేప పైకి ఎగరదు ఫస్ట్ థింగ్, గద్దెని దెంగదు.
ఓకే
మీకు అదంతా అది బుత్తి ముచ్చటానికి మీకు అర్థం కావట్లేదు. ఇంకా మీరు ఎందుకు దాన్ని ఊకే తీస్తారు?
ఓకే అయిపోయిందా? నవ్వాలా బ్రో?
ఆ, నవ్వుగా నవ్వకు బ్రో అసలు, ఎందుకంటే అది జోక్ కాదు.
ఓకే సారీ,
చలో.
ఎందుకు నవ్వుతున్నారు ఇప్పుడు? నవ్వుతున్నారంటే మీరు అసలు
ఏ నవ్వాలనిపించింది ఫ్రెండ్స్.
నవ్వాలా అన్నారు
అసలు నవ్వకూడదు బ్రో. జోక్ వేసినప్పుడు నవ్వాలి, మీరు జోక్ అయినప్పుడు నవ్వుతారు ఏంటి? ఆర్- ఇప్పుడు ఆర్సీబీ అంటే నవ్వండి, అది ఓకే. మీరు ఇంకా
చలో
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
మీరు
చలో సిఎస్కే.
ఛై, ఇదో చెత్త టీము, దీని గురించి
బ్రో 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 తీసేయ్
చలో
డిస్కషన్.
తీసేయ్ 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 మొండ.
బ్రో
ఎట్లా చెప్పాలా, అన్నం తినే అన్నం తినేటప్పుడు హార్ హార్పిక్ యాడ్ వచ్చింది అనుకో, ఎట్లా ఎట్లా ఫీల్ అవుతాం?
బ్రో చెప్పండి బ్రో. సిఎస్
బా ఈ అమ్మాయి ఏంద్రా
దరిద్రం.
సేమ్ అంతే.
అని అంటే same
bro bro
no bro, తట్టుకోలేం బ్రో ఇది.
తీసే తీసే ఇంకా తీసే.
బ్రో నా వాయిస్ వినిపిస్తుందా?
చెప్తున్నా. అన్నం తినేటప్పుడు అన్నం తినేటప్పుడు హార్పిక్ యాడ్ వస్తే ఆ బాత్రూమ్ చూపిస్తే ఎంత ఎట్లా ఫీల్
బ్రో
దీనిలో నాకు కొంచెం ఎగ్జైటింగ్ అనిపించేది వరుణ్ చక్రవర్తి ఇంకా
అవుతామో ఆ టీం వస్తే కూడా అట్నే ఫీల్ అవుతాం.
హలో బ్రో, నా వాయిస్
అమిత్
యా యా వినపడుతుంది బ్రో, వినపడుతుంది.
ఇది సిఎస్కే పెట్టండి బ్రో ఒకసారి.
యా
ఆహా, సిఎస్కే కాదు బ్రో, ఓల్డేజ్ హోమ్ నెంబర్ పెడుతున్నారు, సిఎస్కే పెట్టండి.
సిఎస్కేనే బ్రో, కన్ఫ్యూజ్ అవుతున్నావు.
బ్రో వీళ్ళందరూ
మొత్తం
వాడు ఏమన్నా జోక్
పాకిస్తాన్
అంకుల్స్ అంకుల్స్
ఏ మర్చిపోయిందా? మర్చిపోయాను, అది ఓల్డ్ ఏజ్ హోమ్ అనుకుంటా నాకు తెలిసి.
మొత్తం ఓల్డ్ ఏజ్ అమ్మా, old age Sam Curran కాడా ఇప్పుడే స్కూల్కి పోయి వచ్చిండు బ్రో ఆడు.
బ్రో. ఇంకోటి ఏంటంటే sorry bro,
కలర్ వేసాడు, కలర్ వేసాడు
మీరు మీరు ఒకటి ఒకటి కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే శ్రేయాస్ గోపాల్ ఎందుకు ఉండవు? Any guess?
Shreyas Gopal
yeah
sambar అన్న, ఒక సాంబార్ కుడింగే.
ఎందుకంటే ఈ పెద్ద మనిషి ఉండు కదా, ఈ పెద్ద మనిషిని అవుట్ చేసేది ఈడొక్కడే. వాడిని కొనేస్తే మనకు ఫరక్ పడదు, ఇక వికెట్
ఏ
ఆ
దొరుకుతుంది.
మనల్ని అవుట్ చేసేటోడు
బ్రో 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 ఈ వరుణ్ చక్రవర్తి పేరు ఎప్పుడైనా విన్నారా బ్రో?
జరుగుతుందండి.
ఆ, వరుణ్ చక్రవర్తి ఉండు. Yeah
yeah తెలుసుగా, పెద్ద మనిషి వచ్చినప్పుడు వరుణ్ చక్రవర్తి కరణ్ వరుణ్ చక్రవర్తి కళ్ళు ఇట్లా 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 పెద్ద చేసిండే కదా బోల్డ్.
yeah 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 yeah.
వాడు
పెద్ద మనిషికి ఇద్దరు ఇద్దరు మొగుళ్ళు, ఒకటి శ్రేయాస్ గోపాల్, ఒకటి వరుణ్ చక్రవర్తి.
ఇంకోటి బ్రో, సునీల్ నారాయణ మర్చిపోయినావు బ్రో నువ్వు.
అసలు లెవెల్ ఎంఎస్డి పడిపోద్ది ఇప్పుడే, దాని పడిపోయింది.
అయిపోయింది.
ఆయన పెద్ద మనిషి.